దీవించగలుగుతాడు? ఈ రోజున ఒక వ్యక్తిలో యథార్థత ఉంటే ఆ వ్యక్తిని దేవుడు దీవిస్తాడు. నువ్వు చేసే చిన్న పని అవ్వచ్చు, నువ్వు చేసే చిన్న ఉద్యోగం అవ్వచ్చు, నువ్వు చదివే చదువులో యథార్థత కలిగి ఉంటే ప్రభు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకని ఆయన మానవులను యథార్థవంతులుగా చేశాడండి. కానీ ఈ రోజున వారు అనేక రకాల తంత్రాలు కల్పించుకొని యథార్థత నుంచి కోల్పోయారు. అంతరంగంలో సత్యం లేదు. బైబిల్ గ్రంథంలోంచి కనుక మనం 51వ కీర్తన 6వ వచనం ఒకసారి చదివినట్లయితే, నీవు
నీవు అంతరంగములో సత్యమును కోరుకొనుచున్నావు,
అంతరంగములో సత్యమును కోరుకొనుచున్నావు. ఇక్కడ దావీదు భక్తుడు అంటాడు, దేవా నీవు అంతరంగములో సత్యాన్ని కోరుతున్నావు.
అంతర్యమున.
ఏ వ్యక్తినైతే ప్రభు దీవిస్తాడు అంటే, ఏ వ్యక్తిని దీవిస్తాడంటే అంతరంగంలో సత్యం ఉండాలి, హృదయంలో సత్యం ఉండాలి, హృదయంలో యథార్థత ఉండాలి. అందుకనే ఏ వ్యక్తి అయితే అంతరంగములో అంటే హృదయములో యథార్థత ఉంటుందో ఒక వ్యక్తిలో.